ఇవి ఏమి వడలు అనుకుంటున్నారా? బీరకాయతో వడలండి. చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. బీరకాయతో వడలు మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. బీరకాయ కర్రీ కానీ అట్లా తినుకోకున్నప్పుడు ఇలా బీరకాయతో వడలు అయితే చేసి పెట్టండి. టేస్ట్ సూపర్గా వచ్చినాయి, కలర్గా వచ్చినాయి. బీరకాయతో వడలు అయితే చేస్తున్నాను చూడండి. ఫ్రెష్ బీరకాయలు, నేను నేత బీరకాయలు అయితే తీసుకున్నాను. బీరకాయలతో వడలు అయితే చేసేస్తున్నాను. ఇవైతే నీట్గా అయితే కడిగి పెట్టేసాను. ఇప్పుడైతే మనమైతే దీంతో అయితే జూరేసుకుందాం. బీరకాయ కర్రీ కానీ తాలింపు కానీ అట్లా తినుకోకున్నప్పుడు ఇలా చేసి పెట్టేయండి. బీరకాయతో వడలు అయితే చేసి పెట్టండి. ఇప్పుడైతే ఈ పొట్టు అంతా అయితే తీసి పెట్టేసుకుందాం మనం. ఇలా నీట్గా అయితే తీసేసి మొత్తం అయితే చిన్న చిన్న ముక్కల మాదిరిగా అయితే కట్ చేసుకుందాము. మొత్తం అయితే ఇలా నీట్గా అయితే తీసేసుకుందాము. ఇలా అయితే పొట్టు అంతా అయితే తీసేస్తాను చూడండి. ఇలా అయితే తీసేస్తాను. తీసేసి మీకు చూపిస్తాను చూడండి. బీరకాయ అయితే ఇలా నీట్గా పొట్టు అంతా తీసేసి జూరేసుకున్నాము చూడండి. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కల మాదిరి అయితే కట్ చేద్దాం. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల మాదిరిగా అయితే కట్ చేసేద్దాం చూడండి. నీట్గా అయితే తీసేసుకున్నాం పొట్టు అంతా. చూడండి, బీరకాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. బీరకాయ సేదు ఉందా లేదా అని చూసుకొని అయితే కట్ చేసి పెట్టేశాను. చిన్న చిన్న ముక్కల మాదిరిగా అయితే ఇలా కట్ చేసుకోవాలా, చాలా చిన్నగా కట్ చేసుకోవాలా. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం మనం. గిన్నెలోకి అయితే బీరకాయలు మొత్తం అయితే వేసేద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాను చిన్నగా. పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా అయితే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే ఇవన్నీ అయితే బాగా అయితే కలిపేసుకోవాలి. మెత్తగా అయితే ఇట్లా కలిపేసుకోవాలి చూడండి. ఇలా అయితే మెత్తగా అయితే వాటర్ వస్తుంది దీనిలో నుండి. మెత్తగా అయితే ఇలా మనం పిసికేసుకోవాలి మెత్తగా. అంతా ఉల్లిగడ్డ బీరకాయ అంతా కలిసేటట్లా ఇలా మెత్తగా అయితే కలిపేసుకుందాం. చూడండి, ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా కలిపేసుకున్నాము. చూడండి, బీరకాయలో వాటర్ కూడా బయటకు వచ్చేసాయి. ఇప్పుడైతే మనమైతే చేసేద్దాం. ఇంకా కొంచెం పసుపు వేసేస్తున్నాను చూడండి. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను చూడండి.
ఉప్పు. ఇదైతే నేనైతే ఒక కప్పు పిండి అయితే తీసేసుకున్నాను, అది కూడా వేసేస్తాను. చూసి మళ్ళీ వేసేసుకుందాము. ఇక్కడైతే 2 స్పూన్ల శనగపిండి అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. మనమైతే మొత్తం అయితే కలిపేద్దాము. వాటర్ వేయకూడదు, చూసి వాటర్ వేసుకుందాం మనం. మొత్తం అయితే కలిపేద్దాం. చూడండి, పిండి గట్టిపడింది కాబట్టి కొన్ని వాటర్ వేసేసుకుందాము. కొన్ని తగినన్ని ఒక కుటుకన్ని ఒక 2 స్పూన్లన్నీ వాటర్ వేసేసుకొని మనం వడపిండి ఎలా చేసుకుంటామో అలా ఆవా చూడండి, ఇలా అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేద్దాం. 10 కానీ ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టేద్దాము. చూడండి, ఎక్కువ వాటర్ పడవు, ఒక 2 స్పూన్లు అయితే పడతాయి, అంతే ఎక్కువ పడవు. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. చూడండి, 10 నిమిషాలు అయినాకైతే వడలు అయితే చేసేద్దాము. కొంచెం చేతికి ఆయిల్ అంటించుకొని ఇట్లా మనం వడల మాదిరిగా అయితే చేసేసుకున్నాము. ఇట్లా ప్లేట్ అయితే తీసేసుకున్నాను నేను. ప్లేట్ కూడా కొంచెం ఆయిల్ అంటించేసి ఇలా అయితే బొక్క పెట్టేస్తాం. చూడండి, మొత్తం అయితే ఇలా చేసేసుకున్నాను. చేసేసుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఆయిల్ అయితే పెట్టేసాను. వడలు అయితే ఇలా చేసేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే చేసేసి చూపిస్తాను మీకు. మరొక్కటి కూడా ఇలానే చేసేస్తాను. అంత లోపలైతే ఆయిల్ అయితే సిమ్లో అయితే పెట్టేస్తాము. ఫస్ట్ అయితే తీసి చేసేసి చూపిస్తాను. కంపల్సరీ చేతికి ఆయిల్ అంటించుకొని, కావాలంటే కవర్ మీద కానీ బట్ట మీద కానీ చేసుకోవచ్చు. ఇలా అని మనకు అంత సల్పా కాదు, అంత మందం కాకోకుండా ఇలా అయితే హోల్డ్ పెట్టుకొని నిదానంగా అయితే ఇలా అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా సింపుల్గా అండి ఇలా చేసుకోవచ్చు. మొత్తం అయితే ఇలానే చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా చేసేసాను. ఇప్పుడైతే మనం కాల్చేద్దామే. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, కొంచెం మందమే వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ ఉంటుంది కదా మధ్యలో. ఇప్పుడైతే ఆయిల్ లేకైతే వేసేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్ లేకైతే వేసేస్తున్నాం. చూడండి, ఇలా వేసేసుకున్నాం. ఇలా అయితే వేసేసుకున్నాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో అంత బాగా వస్తున్నాయి. బీరకాయ తినకోకున్నప్పుడు కర్రీ కానీ మనం బీరకాయతో నూనె అన్నీ నుంచి చేస్తాం కదా, అది కూడా తినుకోకున్నప్పుడు ఇలా బీరకాయతో ఇలా వడలు చేయండి, చాలా సూపర్గా వస్తున్నాయి. ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి. ఆయిల్ కూడా అస్సలే పట్టడం లేదు, అంత బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడైతే మనం ఉల్టా అయితే చేసేద్దాం. సిమ్లో పెట్టుకొని కాల్చేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయి కదా, చాలా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మిగతావి కూడా చేసేసి కాల్చేస్తాను. మిగతా కూడా చేసేసి కాల్చేస్తాను. ఇవైతే సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నాను నేను. ఇంత తొందరగా కూడా కాలుతాయి ఇవి, టైం కూడా పట్టుకో మనం, ఎందుకంటే సిమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతాయి, బీరకాయ కూడా బాగా ఉడుకుతుంది అని నేనైతే సిమ్లో పెట్టి స్టవ్ అయితే కాల్చేస్తున్నాను. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టి కాల్చేస్తున్నాను. చేతికి ఆయిల్ అంటించుకొని వడలు అయితే చేసేసేయాలి. ఇప్పుడైతే వడలైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి, ప్లేట్లోకి అయితే ఎంత బాగా వచ్చినాయి కదా. మళ్ళీ మిగతా కూడా వేసేద్దాం. చూడండి, వేసేసాను. ఇక్కడైతే అయ్యింది. ఇప్పుడైతే ఇది కాయ అయితే అయిపోయాయి, బీరకాయ వడలు అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా చూడండి, రెడీ అయిపోయినాయి. ఈ వడలు కూడా మనమైతే ప్లేట్లోకి అయితే వేసేసుకొని టేస్ట్ అయితే చేద్దాం. ఇంకా చాలా సూపర్గా వచ్చినాయి. మొత్తం అయితే వేసేసాను. టేస్ట్ అయితే చేద్దాం ఇంకా. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి, చేసేసాను. ఇంకా బీరకాయతో వడలు చాలా సూపర్గా వచ్చినాయి చూడండి కదా. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము. కావాలంటే మనం ఏమైనా చట్నీ చేసుకొని కూడా తినవచ్చు. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, ఎంత బాగా వచ్చినాయో, లోపల కూడా ఎంత బాగా ఉడికినాయో. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. బీరకాయతో వడలు అయితే చాలా సూపర్గా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ షేర్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి. బాయ్.